అందరికీ హాయ్ అండి. ఆరో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు గుర్రంకొండ మార్కెట్ టమాటో ధరలు తెలుసుకుందామండి. ఈరోజు దిగుమతి గురించి మాట్లాడుకుంటే ఈరోజు దిగుమతి అనేది చాలా పెరిగిందండి. ధరల విషయానికి వస్తే రైతు రైతులు కొంచెం డౌన్ అని తెలుసుకోవచ్చు ఈరోజు మార్కెట్. ఎందుకంటే వ్యాపారాలు కొంచెం డల్ అయ్యాయి, అది ఎందుకో తెలియదు. బట్ అయితే ఈరోజు గుర్రంకొండ మార్కెట్ చాలా డౌన్ అయింది. టాప్ రే ధర ఈరోజు ఏడు వందల ఇరవై రూపాయలు, seven hundred twenty rupees top price అండి గుర్రంకొండ మార్కెట్లో ఈరోజు. యావరేజ్ ప్రైస్ వచ్చి నాలుగు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు యావరేజ్ ప్రైస్. టాప్ ధర వచ్చి ఒక ఐటెం వేశారు నూట తొంభై నాలుగు బాక్సులు ఏడు వందల ఇరవై రూపాయలు. ఇది ఈరోజు మన గుర్రంకొండ మార్కెట్ టాప్ ధరలు. చూడాలి రేపు ఏ విధంగా వెళ్తుందని. మార్కెట్ చాలా డల్లుగా ఉంది మార్కెట్.